మేడే శుభాకాంక్షలు.
ఇటు తిప్పవా ఫోటో?
అదేవిధంగా ఈరోజు మేడే యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మేడే అంటే ఏంటంటే ఒక కార్మికుని యొక్క పక్షాన నిలబడేదే మేడే. ప్రపంచంలో ప్రపంచ కార్మికులు అన్ని దేశాల్లో ప్రతి కార్మికులు ఉంటారు. వ్యవస్థలు రంగాలు ఎన్ని అయినా కానీ ఏదైనా కానీ ఒక్కో రంగంలో ఒక విధంగా అభివృద్ధి చెందాలంటే దానికి ముఖ్య కారణం కార్మికుడే. కార్మికుడు లేకుంటే ఏ రంగం కూడా అభివృద్ధి చెంది ముందుకు పోదు. కాబట్టి ఒక కార్మికుల ఐక్యత సూచికగా మేడే జరుపుకుంటాం. అదేవిధంగా ఈరోజు మేడే మే 1వ తారీఖు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, కార్మికులు అనేది ఒకప్పుడు ఒక పెట్టుబడిదారు వ్యవస్థలో, అంటే ఈ బడా బడా కంపెనీ వ్యవస్థలో ఒక రోజుకు ఒక కార్మికుడికి 24 గంటలు 18 గంటల పని ఉండేది. ఆ 18 గంటల పని అనేది 18 గంటల పని కాదు, ఒక మనిషికి రోజుకు 8 గంటల పని ఉండాలి, 8 గంటల విశ్రాంతి ఉండాలి, 8 గంటల ఉల్లాసం ఉండాలనే కోణంతో ఈ విభజించి ఒక కార్మికుని పక్షాన చికాగో నగరంలో, అమెరికాలో చికాగో నగరంలో ఒక సమావేశం పెడితే ఆ పెట్టుబడిదారు వ్యవస్థ అక్కడ కార్మికుల పైన కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో మరణించిన పిడికిలి పీల్చిన కార్మికుని యొక్క విప్లవ పిడికిల నుండి ఈ వచ్చిన రక్తమే ఈ ఎర్ర జెండా. ఇదే ఎర్ర నెత్తురు. ఆ ఎర్ర నెత్తురు నుండి ఎర్ర జెండా పుట్టింది. ఆ ఎర్ర జెండా యొక్క ఏంటంటే ప్రతి కార్మికుడు పోరాడాలి, మీ యొక్క హక్కుల కోసం పోరాడాలి, మీ యొక్క ఈ పని దినాల పెట్టుబడిదారు వ్యవస్థకు మీరు బానిసలా కాకూడదు, పని విముక్తి జరగాలి, ఒక కార్మికుడి విముక్తి జరగాలి అనే కోణంలో ప్రతి చోట కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది మేడే అనేది ఒక భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో ఒక కార్మికుని పక్షాన జరుపుకునే రోజే ఈ మేడే. మరి ఈ మేడే జరుపుకుంటాం. మరి ఈ మేడే వల్ల మనకు ఈ రోజుతోటి మనం సాధించాల్సింది, నెక్స్ట్ పోవాల్సింది ఏంటిదంటే, మనం ఒక రెండు విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ మేడే మన భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరి కార్మికునికి ప్రతి హక్కులు ఉంటాయి. కానీ ఇలాంటి రాజ్యాంగం రక్షణ కల్పించే హక్కుల్లో కూడా ఈరోజు ఒక్కో కంపెనీ ఒక కార్మికుని ద్వారా 10 గంటలు 12 గంటలు పని దినాలు చూపెట్టుకుంటుంది. కాబట్టి మనం ఒక కార్మికునికి ఒక రక్షణగా మన రాజ్యాంగం ఉన్నది కాబట్టి నీ యొక్క హక్కులు ఉన్నాయి. ఒక ఏ కార్మికుడైనా కానీ ఏ కంపెనీలో కానీ 8 గంటలు చేసే నీకు హక్కు ఉన్నది. ఆ హక్కును మనం సాధించుకోవాలి, దాని పరంగా ముందుకెళ్ళాలి. ప్రతి కార్మికునికి యొక్క శక్తిగా మేడని మనం గుర్తుంచుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఉంది. ఇదే విధంగా కార్మికుల ఐక్యత ఏ విధంగా ఉండాలంటే, ఇప్పుడు ఈ ఎర్ర జెండా ప్రత్యేకత, ఎర్ర జెండా అనేది ఒక ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే ఇబ్బందులో ఉంటారో, ఎవరైతే సామాన్యుడు పేదరికం ఉంటారో వాళ్ళకు అండగా, వాళ్ళకు ఊపిరిగా, ఒక పేదరికానికి ఒక ఆక్సిజన్గా పనిచేసేది ఎర్ర జెండా. కాబట్టి ఆ ఎర్ర జెండా అంటే ముందుకెళ్తే మనం ఈ ప్రపంచంలో ఈ రాజకీయ కోణంలో రంగురంగుల జెండాలు ఉండొచ్చు. ఏదైనా ఏ జెండా అయినా ఒక కమర్షియల్ కోణంలో ఉంటుంది. కానీ ఒక ఎర్ర జెండా మాత్రమే పేదాని కోసం, పేదానికి నీడగా, పేదానికి అండగా, పేదానికి తోడుగా ఉండేది మాత్రం ఈ ఎర్ర జెండానే. ఈ ఎర్ర జెండానే ఒక మనకు అండగా ఉంటాయని నేను చెప్తూ ఈ ఎర్ర జెండా ప్రత్యేకత, ఈ యొక్క మేడే యొక్క ప్రత్యేకత ఈ విధంగా మనం నెక్స్ట్ భావి తరాలకు కూడా ముందు తీసుకెళ్ళి ఈ నేపథ్యం తెలియజేస్తూ మేడే వర్ధిల్లాలని కోరుకుంటున్నా. May Day May Day! Marxism Leninism! Marxism Leninism! Up up socialism! Okay, thank you.
Lingareddy గారు 4 నిమిషాలు మాట్లాడారు.